కృష్ణాజిల్లాలోని ఓ పల్లెలో చెరువు భయపెడుతోంది. నిన్న మొన్నటి వరకు చల్లగా ఉన్న చెరువు ఉన్నట్టుండి వేడెక్కిపోతోంది. దాహం తీర్చుకునేందుకు దిగిన మూగ జీవాలను బలి తీసుకుంటోంది. చెరువులో ఎక్కడా విద్యుత్ తీగలు పడిన దాఖలాలు లేవు. కానీ నీటిలో విద్యుత్ ప్రసరిస్తోంది. విద్యుత్ సిబ్బందికి అంతుచిక్కని ప్రశ్నగా మారిన ఊత చెరువు ఊరి జనాన్ని బెంబేలెత్తిస్తోంది.
కృష్ణా జిల్లా నాగాయలంక మండలం నంగేగడ్డ గ్రామంలోని ఊర చెరువిది. చెంతనే ఉన్న పంట పొలాలకు ఈ చెరువు నీటిని వినియోగిస్తుంటారు. గ్రామంలోని గేదెలు ఈ చెరువులో నీటిని తాగి వెళుతుంటాయి. ఉన్నట్టుండి ఆదివారం ఈ చెరువులో ఓ గేదె మృత్యువాత పడింది. గేదెతో పాటు వచ్చిన మహిళ నీటిలో దిగేందుకు ప్రయత్నించగా కరెంట్ షాక్ తగిలినట్లయింది. విషయం తెలుసుకున్న గ్రామస్తులు ఉన్నతాధికారులకు సమాచారం అందించారు. పరిస్థితిని పరిశీలించేందుకు విద్యుత్ సిబ్బంది చెరువు దగ్గరకు రాగా వారు చూస్తుండగానే మరో గేదె నీటి కోసం దిగి మృతి చెందింది. వెంటనే గ్రామస్తులు చెరువులోని నీటిని మోటార్లతో బయటకు తోడించారు. గేదెలు మరణించిన చోట ఎలాంటి విద్యుత్ తీగల్లేవు. కానీ చెరువులో మాత్రం విద్యుత్ ప్రవహిస్తోంది. చెరువులో 2 పలుగులు ఉంచి వాటికి తీగలు తగిలించి చూస్తే విద్యుత్ ప్రవహిస్తున్నట్లు తేలింది. వెంటనే విద్యుత్ సిబ్బంది పక్కనున్న ట్రాన్స్ఫార్మర్ను మార్చారు. అయినా చెరువులో వేడి తగ్గలేదు. గ్రామస్తులు అటుగా వెళ్లి ప్రమాదం బారిన పడకుండా హెచ్చరికల కోసం ఎర్రజెండాలు పాతారు.
గేదె చచ్చిపోగానండి చేపెట్టానండి. చేపెట్టేటప్పుడు వెంటనే చేయని కాళ్ళ చెప్పులు ఉన్నాయండి. వెంటనే కాలు చేయి మీద పెట్టి కొట్టుకున్నానండి. వెంటనే వెనక్కి పడిపోయానండి. కరెంట్ షాక్ కొట్టేసింది కొమ్ము మీద వేసేటప్పుడు.
వేసినాక ఈ తమ్మం లాగుదాకి దిగితే కింద కాలిపోతుంది ఎచ్చగా అని పైకి ఎక్కేసాం. ఎక్కేస్తే అప్పుడు తాటర పట్టి ఇది లాగి చేసేసినాక మరి ఆ గుంటలో మరి ఏంటి దాని వ్యవహారం అంటే సరే మరి చూద్దామని చెప్పి రెండు పొలుగులేసి వైరు పెట్టి టచింగ్ చేశారు. కరెంట్ ఉందన్నారండి చూసి వాళ్ళే ఒప్పుకుని మనం చేసేది కాదు ఇది, పై వాళ్ళు ఏమన్నా రావాలి, పై వాళ్ళు చెప్పాలన్నారు.
వాళ్ళు వచ్చి చూశారు. మేము అందరం కలిసి వచ్చి చూస్తే కరెంట్ వైర్లు ఏం తెగలేదు కదా, కరెంట్ షాక్ ఎందుకు ఉంటుందండి అది అని చెప్పారు. వాళ్ళు. ఇంకొక దూడ వెళ్ళి దిగి అక్కడే గ్యాస్ చచ్చిపోయింది కరెంటు. అప్పుడు ఆయన కరెంట్ షాక్ అని ఒప్పుకున్నాడు. అంతకుముందు వరకు లైన్ మ్యాన్ గారు కానీ ఏ గారు కానీ కరెంట్ షాక్ కాదండి అదండి ఇదండి మాకు సంబంధం లేదు ఇది అని చెప్పి చెప్తున్నారు.
నాగాయలంక ప్రాంతంలో గ్యాస్ నిక్షేపాలున్నట్లు ఓఎన్జీసీ గుర్తించింది. గ్యాస్ నిక్షేపాల నిగ్గు తేల్చేందుకు తవ్వకాలు కూడా నిర్వహించారు. కానీ గ్యాస్ వెలికితీత కోసం తవ్వకాలు ప్రారంభించలేదు. గ్యాస్ నిక్షేపాల వల్లే చెరువులో నీరు వేడెక్కుతోందని స్థానికులు అభిప్రాయపడుతున్నారు. విషయం తెలుసుకున్న విద్యుత్ శాఖ అధికారులు ఈ ప్రాంతాన్ని సందర్శించారు. వారు కూడా నీరు ఎందుకు వేడెక్కుతోందో తేల్చలేకపోయారు. ఓఎన్జీసీ నిపుణుల బృందాన్ని ఇక్కడకు తీసుకువచ్చి పరీక్షలు నిర్వహించాలని నిర్ణయించారు.
ఆ వేడి ఎందుకు వస్తుందన్నది మరి ఆ లోపల భూమిలో వేడి అన్నది మాకు తెలియదు కదండి. ఆ విషయం అన్నది కరెంటు విషయం అంటే మేము చెప్పగలం, భూమిలో వేడి ఎందుకు వస్తుంది అన్నది మాకు తెలియదండి.
చెరువులో నీరు వేడెక్కుతుందన్న విషయం తెలిసి చుట్టుపక్కల వారు చూసేందుకు తరలివస్తున్నారు. కానీ నంగేగడ్డ ప్రజలు మాత్రం భయాందోళనలకు గురవుతున్నారు. వెంటనే అధికారులు స్పందించి వేడినీటి వెనక మర్మమేమిటో బయటపెట్టాలని కోరుతున్నారు.